సెప్టెంబర్ ఇరవై ఒకటి రెండు వేల ఇరవై నాలుగు దినఫలాలు. మొదటగా మేషరాశి. వృత్తి వ్యాపారాల్లో లాభాలకు ఇబ్బంది ఏమీ ఉండదు. ఉద్యోగంలో మంచి పేరు తెచ్చుకుంటారు. నిరుద్యోగులకు బాగానే ఆఫర్లు అందుతాయి. ఆర్థిక పరిస్థితి ఇతరులకు సహాయం చేసే స్థితిలో ఉంటుంది. పిల్లలు చదువుల్లో బాగా పురోగతి చెందుతారు. చేపట్టిన వ్యవహారాల్లో విజయం సాధిస్తారు. ఆర్థిక ఒత్తిళ్లు తగ్గి ఊరట చెందుతారు. కుటుంబంలో దైవకార్యం తలపెడతారు. కుటుంబ సభ్యుల మీద ఖర్చు ఎక్కువగా ఉంటుంది. అనుకోకుండా మంచి పరిచయాలు ఏర్పడతాయి. తదుపరి వృషభ రాశి. వ్యక్తిగత సమస్యల పరిష్కారం మీద దృష్టి పెడతారు. ఆదాయం పెరగడం వల్ల ఒకటి రెండు చిన్నా చితక ఆర్థిక సమస్యల నుండి బయటపడతారు. ముఖ్యమైన వ్యవహారాల్లో స్నేహితుల సహాయ సహకారాలు లభిస్తాయి. నిరుద్యోగులకు మంచి ఉద్యోగ యోగం పడుతుంది. ఆస్తి వివాదాలలో కొద్దిగా జాగ్రత్తగా వ్యవహరించడం మంచిది. వృత్తి ఉద్యోగాలలో ఎక్కువ శ్రమ అవసరం అవుతుంది. అదనపు ఆదాయ ప్రయత్నాలు కలిసి వస్తాయి. వ్యాపారాలు నిలకడగా ముందుకు సాగుతాయి. తదుపరి మిథున రాశి. వృత్తి వ్యాపారాల్లో ఆశించిన లాభాలు పొందుతారు. ఉద్యోగంలో అధికారులకు చేదోడు వాదోడుగా ఉంటారు. లాభసాటి పరిచయాలు ఏర్పడతాయి. పిల్లలు చదువుల్లో బాగా రాణిస్తారు. ఆరోగ్య సమస్యల నుండి చాలా వరకు ఉపశమనం లభిస్తుంది. కుటుంబ సభ్యులతో సరదాగా కాలక్షేపం చేస్తారు. ఆర్థిక వ్యవహారాల్లో తక్కువ శ్రమతో ఎక్కువ ఫలితం పొందుతారు. సోదరులతో ఆస్తి వివాదం ఒకటి పరిష్కారం అవుతుంది. విదేశాల్లో ఉన్న పిల్లల నుండి ఆశించిన శుభవార్తలు వింటారు. తదుపరి కర్కాటక రాశి. వృత్తి ఉద్యోగాలలో శ్రమ ఎక్కువగా ఉన్న ప్రతిఫలం ఉంటుంది. ఆకస్మిక పరిణామాలకు అవకాశం ఉంది. వ్యాపారాల్లో ఒత్తిడి బాగా తగ్గుతుంది. ప్రయాణ విషయాల్లో తొందరపాటు పనికిరాదు. జీవిత భాగస్వామితో వస్త్రాభరణాలు కొనుగోలు చేస్తారు. చేపట్టిన పనులు నిదానంగా పూర్తవుతాయి. మిత్రులతో సఖ్యత, సాన్నిహిత్యం మరింతగా పెరుగుతాయి. వ్యక్తిగత పనులు, కుటుంబ వ్యవహారాలు సంతృప్తికరంగా నెరవేరుతాయి. కుటుంబ ఉద్యోగ జీవితం ఉత్సాహంగా సాగిపోతుంది. తదుపరి సింహరాశి. వృత్తి వ్యాపారాలు చాలా వరకు నిలకడగా సాగిపోతాయి. ఒత్తిళ్లు బాగా తగ్గుతాయి. ఉద్యోగంలో చిన్నపాటి సమస్యలున్నా పరిష్కరించుకుంటారు. ఆర్థిక లావాదేవీల్లో ఆశించిన లాభాలు పొందుతారు. ఆదాయానికి లోటు ఉండదు. ఆర్థికంగా ఇచ్చిపుచ్చుకోవడాల్లో కొద్దిగా నష్టపోయే అవకాశం ఎక్కువగా ఉంది. ఆస్తి వివాదం ఒకటి పరిష్కారం అవుతుంది. స్వల్ప అనారోగ్యానికి అవకాశం ఉంది. కుటుంబంలో పండగ వాతావరణం నెలకొంటుంది. చిన్ననాటి మిత్రులతో సరదాగా గడుపుతారు. తదుపరి కన్యారాశి. ఉద్యోగ విషయాల్లో శుభవార్తలు అందుకుంటారు. వృత్తి వ్యాపారాల్లో మీ మాట చెల్లుబాటు అవుతుంది. ఆస్తిపరంగా శుభవార్తలు వినే అవకాశం ఉంది. కొన్ని ముఖ్యమైన సమస్యలను పరిష్కరించుకుంటారు. పిల్లల చదువులు, చేపట్టిన పనుల్లో వ్యయ ప్రయాసలు ఉన్నప్పటికీ వాటిని సకాలంలో పూర్తి చేస్తారు.
వ్యక్తిగత సమస్యలు చాలా వరకు తగ్గుముఖం పడతాయి. నిరుద్యోగులకు ఆశించిన కంపెనీ నుండి ఆఫర్ అందే అవకాశం ఉంది. ప్రయాణాల్లో వీలైనంత జాగ్రత్తగా ఉండాలి. తదుపరి తులారాశి. ఉద్యోగంలో ప్రాధాన్యం, ప్రాభవం పెరుగుతాయి. వృత్తి వ్యాపారాల్లో లాభాలు పెరుగుతాయి. ఆర్థిక వ్యవహారాలు ఆశాజనకంగా ఉంటాయి. ముఖ్యమైన వ్యవహారాలు అనుకూలంగా సాగిపోతాయి. మిత్రుల వల్ల సమస్యల్లో ఇరుక్కునే ప్రమాదం ఉంది. కుటుంబ సభ్యులతో విందులో పాల్గొంటారు. పిల్లలు చదువుల్లో దూసుకుపోతారు. బంధువుల నుండి శుభవార్తలు అందుతాయి. కుటుంబంలో సుఖ సంతోషాలు వెల్లివిరుస్తాయి. ఆరోగ్యానికి ఢోకా ఉండదు. ఆదాయం వృద్ధి చెందుతుంది. తదుపరి వృశ్చికం రాశి. వృత్తి వ్యాపారాల్లో ఎక్కువగా శ్రమ పడితే తప్ప ఫలితం ఉండకపోవచ్చు. ఉద్యోగ వాతావరణం బాగా అనుకూలంగా ఉంటుంది. నిరుద్యోగులు ఉద్యోగ ప్రయత్నాల్లో విజయాలు సాధిస్తారు. ముఖ్యమైన వ్యవహారాల్లో జీవిత భాగస్వామి సహాయం తీసుకోవడం మంచిది. ప్రయాణాల్లో జాగ్రత్తగా ఉండాలి. ఇతరుల విషయాలకు దూరంగా ఉండడం మంచిది. ఇల్లు కొనడం మీద దృష్టి పెడతారు. పెళ్లి ప్రయత్నాలు ఫలించి బంధువర్గంలో మంచి సంబంధం కుదిరే అవకాశం ఉంది. తదుపరి ధనుస్సు రాశి. వృత్తి ఉద్యోగాల్లో నూతన ప్రోత్సాహకాలు అందుతాయి. వ్యాపారాల్లో ఆర్థిక సమస్యలు కొద్దిగా తగ్గుతాయి. ఆదాయ ప్రయత్నాల్లో ఆశించిన ఫలితాలు ఉంటాయి. కుటుంబ సభ్యుల నుండి శుభవార్తలు వింటారు. కొందరు ప్రముఖులతో పరిచయాలు ఏర్పడతాయి. సమాజంలో గౌరవ మర్యాదలకు లోటు ఉండదు. దైవ కార్యక్రమాల్లో పాల్గొంటారు. రావాల్సిన డబ్బు చేతికి అందుతుంది. మొండి బాకీలు వసూలు అవుతాయి. వ్యక్తిగత సమస్య ఒకటి సమస్య పోతుంది. ఆరోగ్యానికి ఢోకా ఉండదు. తదుపరి మకర రాశి. ఉద్యోగులకు మంచి అవకాశాలు అందివస్తాయి. వృత్తి వ్యాపారాలు గతం కంటే మెరుగ్గా సాగుతాయి. ఎదురుచూస్తున్న శుభవార్తలు అందుతాయి. కొత్త ఉద్యోగ ప్రయత్నాలు కొనసాగిస్తారు. ఆర్థిక వ్యవహారాలు అనుకూలంగా ఉంటాయి. గృహ వాహన సౌకర్యాలపై దృష్టి పెడతారు. కొందరు బంధుమిత్రుల వల్ల డబ్బు నష్టం జరగవచ్చు. ఆహార విహారాల్లో జాగ్రత్తలు పాటించడం మంచిది. ఎవరికీ వాగ్దానాలు చేయడం, హామీలు ఉండడం చేయవద్దు. ఆరోగ్యం బాగానే ఉంటుంది. తదుపరి కుంభరాశి. ఉద్యోగ జీవితం సానుకూలంగా సాగిపోతుంది. వృత్తి వ్యాపారాల్లో లాభాలు ఉంటాయి. ఇతరుల వివాదాలకు వీలైనంత దూరంగా ఉండడం మంచిది. చేపట్టిన పనుల్లో జాప్యం ఉండవచ్చు. ఆర్థిక వ్యవహారాలను సంతృప్తికరంగా పూర్తి చేస్తారు. బంధువుల నుండి శుభకార్యాలకు ఆహ్వానాలు అందుతాయి. సొంత పనుల మీద శ్రద్ధ పెట్టడం మంచిది. అదనపు ఆదాయ ప్రయత్నాలు చాలా వరకు సఫలమయ్యే అవకాశం ఉంది. ముఖ్యమైన వ్యవహారాలని సకాలంలో పూర్తవుతాయి.
చివరగా మీనరాశి. ఉద్యోగ జీవితం సాదాసీదాగా సాగిపోతుంది. వృత్తి వ్యాపారాల్లో దూసుకుపోతారు. కుటుంబ పరంగా అదనపు బాధ్యతలు తప్పకపోవచ్చు. ముఖ్యమైన వ్యవహారాలను సమర్థవంతంగా నిర్వర్తిస్తారు. బంధువులకు సహాయ సహకారాలు అందిస్తారు. నిరుద్యోగులకు మంచి ఉద్యోగం లభించే అవకాశం ఉంది. వాహన ప్రయాణాల్లో జాగ్రత్త అవసరం. పిల్లల నుండి శుభవార్తలు వింటారు. ఆర్థిక వ్యవహారాలు సానుకూలంగా చక్కబడతాయి. ధనపరంగా ఎవరికీ వాగ్దానాలు చేయవద్దు. శుభం భూయాత్.